రాకోకు.
వాళ్ళు మాత్రం సార్ వాళ్ళు చెప్పినట్టు విని మంచి బాటలో నడిచి మంచి మార్కులతో ఉత్తీర్ణులు ఉత్తీర్ణులు మేము అవుతామని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన సార్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు సమావేశ శుభాకాంక్షలు. ఈరోజు అందరం సమావేశం కావడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు నేను ఈ ఈ స్కూల్లోనే చదివాను. అందరు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందరిని విడి విడిచిపెట్టిపోవడం అంటే చాలా కష్టంగా ఉంది. కానీ ముందు తరగతులకు పోతున్నందుకు చాలా.
ఉన్నత పాఠశాల ఉంద్యాల గ్రామం పదవ తరగతి విద్యార్థుల కొరకు ఉద్దేశించబడినటువంటి వీడ్కోలు సమావేశంలో వేదిక పైన నాతో పాటు ఆసీనులైనటువంటి మా సోదర ఉపాధ్యాయ మిత్రులకు మరియు ఈ కార్యక్రమంకి విచ్చేసినటువంటి చిన్నారి బాలబాలికలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం అనేది ఒక మరిచిపోలేని అనిర్వచనీయమైనటువంటి అనుభూతులతో కూడుకొని ఉంటుంది. ఒక పది సంవత్సరాల కాలం పాటు పాఠశాలల్లో, తరగతి గదుల్లో విద్యార్థుల మధ్య, ఉపాధ్యాయుల మధ్య అనేక రకాలైనటువంటి కార్యకలాపాలను జరిపి ఎన్నో అనుభూతులకు ఆల ఆలవాలమైనటువంటి పాఠశాలను వదిలి వెళ్ళిపోవడం అనేటటువంటిది ఒక బాధాకరమైనటువంటి విషయం. మరి సంతోషం ఒకవైపు ఉంటే బాధ మరొక వైపు ఉంటుంది. పదవ తరగతి విద్యార్థులకు ఉన్నత పాఠశాల ఉన్నత తరగతులకు పై తరగతులకు వెళుతున్నామనేటువంటి సంతోషం ఒకవైపు, మరి ఇన్ని సంవత్సరాలుగా తమ స్నేహితులను, ఉపాధ్యాయులను, తరగతి గది లోపల ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అనుభూతులను అన్నింటిని దూరం చేసుకొని పాఠశాలను వదిలిపోతున్నాం అనేటువంటి బాధ మరొక వైపు. మరి సంతోషం, బాధ రెండు కలగలిపినటువంటి జీవితం మరి వాళ్ళు రుచి చూడబోతా ఉన్నారు. మరి కాబట్టి విద్యార్థులకు, పదవ తరగతి విద్యార్థుల ప్రతి ఒక్కరికి ఇది సర్వసాధారణం. తమ పాఠశాల స్థాయిలో ఈ వీడుకోలు సమావేశం, ఈ స్వాగత సమావేశాలు అనేటువంటివి తప్పకుండా ఉండ ఉంటాయి. మరి వాటి ద్వారా ఎన్నో రకాలైనటువంటి అనుభవాలను వాళ్ళు మదిలోకి తీసుకోవడం జరుగుతుంది. మరి కాబట్టి ముందు ముందు మీరు ఉన్నతమైన చదువు చదువుతూ మంచి లక్ష్యాన్ని ఎంచుకొని సన్మార్గంలో నడుస్తూ తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకొచ్చి మీ జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి విద్యార్థులు, మన నూరేళ్ల జీవితం అనుకుంటే ఎవరైతే మొదటి ఇరవై ఇరవై ఐదేళ్ల సంవత్సరం మంచిగా కష్టపడి మంచి లక్ష్యంతో ముందుకు పోతారో మిగిలినటువంటి ఆ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు, హాయిగా గడపవచ్చు. ఎవరైతే ముందుగా ఉండేటువంటి ఇరవై సంవత్సరాల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని చెడు మార్గం వైపు, చెడు ఆలోచనల వైపు, విద్యకు దూరంగా, చదువుకు దూరంగా ఎవరైతే తమ బాల్యాన్ని గడుపుతారో వాళ్ళు తదుపరి డెబ్బై ఐదు సంవత్సరాలు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను అనుభవించాల్సి వస్తుంది. మరి కాబట్టి ఆ విధంగా మీరు ఆలోచన చేయాలి. మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీరు చక్కగా కష్టపడితే అప్పుడు మీకు ఇంటరు, డిగ్రీ, ఆ పై తరగతులు అయిపోయి మీరు ఒక మంచి ఉద్యోగంలో నిలబడి ఒక స్థాయి మీకు వస్తుంది. ఆ తర్వాత మీ లైఫ్ అంతా కూడా సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి ఇష్టపడి చదువును ప్రేమించి చదువుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా మీ అందరిని ఆశీర్వదిస్తూ రేపు రాబోయేటటువంటి పదవ తరగతి పరీక్షల్లో అన్ని సబ్జెక్టులలో మంచిగా రాసి ఎలాంటి తప్పులు పొరపాట్లకు